హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా అయితే చాలా బాగున్నామండి. ఇక్కడైతే అమెజాన్ నుంచి అయితే ఇప్పుడే ఆర్డర్ వచ్చింది. ఏంటా అని చూస్తున్నారా? నేను బుక్ స్టోరేజ్ కోసం అయితే 4 బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ బుక్ స్టోరేజ్ కోసమే కాదండి, కిచెన్ ఐటమ్స్ ఇంకా మనకు ఏమన్నా స్టోర్ చేసుకోవడానికి కూడా ఈ బాక్సెస్ అనేది చాలా యూస్ అవుతుంది. అండ్ క్వాలిటీ ఎలా వచ్చింది అనేసి తొందర తొందరగా అయితే తీస్తున్నాను. మనకి మెయిన్గా అయితే క్వాలిటీ ఇంపార్టెంట్ కదా, ఏమన్నా మిస్టేక్ అవుతే మళ్ళీ రిటర్న్ పెట్టడానికి ఉంటుంది కదా అనేసి తొందరగా అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడైతే మా డాగ్ అయితే అస్సలు వెళ్ళట్లేదు, జరగమంటే కూడా జరగట్లేదు. దానికోసం ఏమన్నా తీసుకున్నానేమో అనేసి అదైతే చూస్తూ ఉందన్నమాట, అస్సలు జరగట్లేదు. ఇలా అయితే వస్తాయండి, 4 బాక్సులు అయితే వస్తాయి. నేను 4 బాక్సెస్ అయితే తీసుకున్నాను. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్వాలిటీ ఎలా వచ్చిందనేసి టెన్షన్ పడ్డాను. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. బాక్స్ ఓపెన్ చేస్తుంటేనే అర్థమైపోయింది నాకైతే. అండ్ ఫిట్టింగ్ అయితే చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 3650 రూపీస్ అయితే నాకు పడిందండి. అండ్ 4 బాక్సెస్ కలిపి. అండ్ కింద వీల్స్ ఉన్నాయండి, వీల్స్కి కొంచెం ఎక్కువ పడింది అనిపించింది నాకు. వీల్స్ లేకుండా కూడా ఉన్నాయి, అందులో కూడా కొన్ని సైజెస్ అయితే ఉన్నాయి, కొంచెం పెద్దగా కూడా ఉన్నాయి. నేనైతే మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. ఎవరికన్నా ఈ బాక్స్ లింక్ కావాలంటే ఈ వీడియో కింద అయితే మెసేజ్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను పక్క అయితే డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, చూడండి. ఎవరన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకనేసి చెప్తున్నాను. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనకింట్లో కొంచెం మంచిగా స్టోరేజ్ కావాలంటే ఈ బాక్సెస్ అయితే చాలా యూజ్ అవుతుంది మనకి. ఫిట్ చేసాకైతే ఇలా అయితే ఉంటుందండి, చాలా ఈజీ కూడా. అట్లయితే 4 బాక్సెస్ అయితే ఫిట్టింగ్ అయినాక చూపిస్తాను చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఫిట్ చేశాక అయితే 4 బాక్సెస్ అయితే ఇలా అయితే వచ్చాయి. అండ్ ఇక్కడైతే డోర్ ఓపెన్ చేసి పెట్టడానికి అయితే మ్యాగ్నెట్స్ అయితే వచ్చాయండి. సైడ్కి చిన్నగా కనిపిస్తాయి చూడండి, అక్కడ నేను చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీగా ఉంది డోర్ ఓపెన్ చేసి తీయడం.
ఇక్కడైతే మ్యాగ్నెట్స్ వచ్చాయి కదా, వాటితోటైతే డోర్స్ అయితే చాలా ఈజీగా అయితే క్లోజ్ అయిపోతున్నాయి. 4 వీల్స్ వచ్చాయి కదండి, చాలా అటు ఇటు అయితే మంచిగా మూవ్ చేసుకోవచ్చు వీల్స్తో తీసుకుంటే. వీల్స్ లేకుండా తీసుకుంటే మళ్ళీ వాటిని ఎత్తి తీసుకోవడం అవుతుంది అనేసి నేనైతే వీల్స్తో అయితే తీసుకున్నాను. అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే లైక్ చేసి మెసేజ్ చేయండి వీడియోకి. ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, నచ్చితే తీసుకోండి. Thank you friends.